చూసిన ప్రతి ఒక్కళ్ళు నాకు మెసేజ్ చేయండి. మీరు నార్మల్ రావటానికి నలభై రోజులు అన్నారు, అందుకనేనండి. చేస్తుంది కదా, పని చేస్తుంది.
ఆ ఒళ్ళు నొప్పులకి సిరప్కి, ఇది ఫీవర్కి. ఇదిగోండి ఇది.
కాదు, వీడికి కూడా మందులు వేయాలండి. బుడ్డ హాయ్ అండి, ఇక్కడ చూసారండి బుడిదానికి బాగాలేదని చెప్పేసి నేను హాస్పిటల్కి వచ్చానండి విజయవాడ. మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. ఈ హాస్పిటల్ దగ్గరికి నేను ఇప్పుడు నాలుగైదు సార్లు వచ్చానండి. సీరియస్గా ఉన్న బుడిదాన్ని ప్రతి ఒక్క బుడిదాన్ని ఇక్కడ తీసుకొచ్చినప్పుడు అందరికీ నయమైందండి, అందరూ బాగున్నారు ఇప్పుడు. అందు గురించి ఈ బుడిదానికి కూడా సీరియస్గానే ఉంది పాపం, బాగా స్కిన్ ఇది అయిపోయిందని చెప్పేసి ఇక్కడ తీసుకొని వచ్చానండి నేను. ఇక అందు గురించి కాకపోతే నైట్ పది అయిపోయిందండి, ఇప్పుడు ఇక్కడే పది అయిపోయింది. నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ పిల్లలకి అన్నం కూడా పెట్టాలండి నేను. అందుకని ఇంక అక్కడికి చాలా వరకు నేను త్వరగానే మేము దూరం నుంచి వచ్చామని చెప్పేసి వాళ్ళు కూడా చూశారండి. కాస్త సార్ వాళ్ళు కూడా మంచిగానే సహకరిస్తారు అక్కడ. బుడ్డి పిల్లలకు మనకు మెడిసిన్ అయినా సరే అన్నీ రీజనబుల్గానే ఇస్తారండి. మీరైతే వీడియో చూసేయండి అండి ఫుల్గా, ఎలా ఉంది ఏంటనేది చెప్పండి బుడ్డిదాన్ని చూసి కూడా. మెడిసిన్ అవన్నీ తీసుకొని మేము స్టార్ట్ అయిపోయామండి. తీసుకొని పెద్ద ట్రాఫిక్ ఏమి లేదు. టైం వచ్చేసి పది అయిపోయింది, పావుతక్కువ పది. ఏందన్నా
ఇక్కడ దగ్గర మళ్ళీ అటు వెళ్ళాక అపోలో దొరకలేదు.
సన్నీ అదే లేమును ఇక్కడ అపోలోనైతేనే దొరికిద్ది అంటండి. మనం జ్వరం చూసేది మెడిసిన్ అన్నీ అక్కడ తీసుకున్నాలే కానీ మనం జ్వరం చెక్ చేసేది మట్టుకి అక్కడ లేదు, బయటే తీసుకోమన్నారు కాబట్టి ఇప్పుడు అది ఎక్కడ ఉంటుందో చూడాలి. చూసి అది కూడా తీసుకొని ఇంకొకసారి వెళ్ళిపోతాం. మళ్ళీ బుడ్డిదానికి మెడిసిన్ వెయ్యాలా, ఇంకా వేరే బుడ్డి వాళ్ళకి బాగున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి కూడా వేసేయాలి. వాళ్ళకి టైం ఎంత అయితే ఏమో చూడాలండి. బెంజ్ సర్కిల్ దాటేసామండి. అక్కడ ఇందాలైతే మేము పావు గంట సేపు ఆగాము మేము, ట్రాఫిక్ ఇప్పుడు లేదు, తక్కువే ఉంది. బందర్ రోడ్ల నుంచి వెళ్తున్నాం మేము ఇప్పుడు. అదే మెడిసిన్ తీసుకోవాలన్నా కదా అందుకని. ఏం సన్నీ, ఏ ఎక్కడ దొరుకుతుంది మరి?
లేదు, ఇక్కడ లేదంట. ఇంకా వేరే ప్లేస్ చూస్తున్నాను.
అవునా, నార్మల్ మెడికల్ షాప్లో దొరకదా వేరే? సరే చూద్దాం. ఇదిగోండి మెడిసిన్ తీసుకొచ్చేసా కదా నేను, బుడిదాన్ని బుట్టలో ఉంది, మళ్ళీ తీస్తాను నేను, ఎందుకంటే ఉడుకులు పెట్టిద్దాం అనేసి. ముందు ఇది కలుపుకుందాం మనం. ఇందులోని రెండు ఇచ్చారు బాటిల్స్ కలపమనేసి. ఇది వేసేసి బాగా కలిపేసేయాలి. ఇక ఇది ఒకటి. ఓ అమ్మ, వీళ్ళందరూ ఏందో నా వంక ఇలా చూస్తున్నా, వాడు చూడు వెళ్ళిపోయి ఇసుకొచ్చేసింది వాడికి.
పడుకున్నాడు ఈడు. ఓ షెక్ పడుకున్నావు అని చెప్పి చూస్తున్నాడు.
సరే సరే వెళ్ళిపోయి వాడికి ఇసుకొచ్చేసింది వాడు.
అది బాగా మిక్స్ చేయలేవు.
చెయ్యాలి ఇప్పుడు. ఇది పోసేసి రెండు డబ్బాలు ఇచ్చారు ఇందులోని.
ఇది వచ్చేసి ఇంకో సిరప్. ఇది ఇది లోడ్ చేసి పెట్టేసాను.
ఈ బుడిదాని అండి మన మన వీళ్ళందరి కోసం నేను మెడిసిన్ తెచ్చానన్నా కదా, ఆ మెడిసిన్ కూడా చూపిస్తాను మీకు. ముందు ఏమకేమో మెడిసిన్ వేసిన తర్వాత అప్పుడు అవి చూపిస్తాను నేను. ఆగు బుడ్డిలు, ఇది తినేది కాదులే బుడ్డి. ఆగాగు, వీడికి కూడా మందులు వేయాలండి. బుడ్డమ్మ ఇట్రా ఇట్రా, ఆగాగు. మా అమ్మ కాదు.
ఇంకోటి కూడా వేస్తే కావాలి.
ఇంకోటి ఇంకోటి ఇటు ఇటు ఆగు బుడ్డిగా. ఇక ఆమె తిండి పెడితే సరిపోద్ది. ఏమో ట్యాబ్లెట్లు అయితే అయిపోయినాయండి ఇప్పుడు వేయటం.
ఉమ్,
పొద్దున పూట సాయంత్రం వేయాలి. బాగా స్కిన్ ఇది అయిపోయింది కదా, ఇదిగోండి మళ్ళీ దింపిన తర్వాత కూడా చూపిద్దాం. మెడ దగ్గర ఏంది.
ఉమ్.
ఆగు బుడ్డి ఆగు, అసలు బాగంటే బాగా ఇది అయిపోయింది. ఆగు బుడ్డులు. నేను అదే మాట్లాడుతున్నాను, నీ గురించే చెప్తున్నా నేను కూడా ఇప్పుడు.
దీనికి కూడా బాగా ఇప్పుడు దీనికి మందేద్దాం.
ఏనుగు కూడా ముందేస్తాం ఇప్పుడు తెచ్చాగా. ఇప్పుడు ఇలా మెడిసిన్ తెచ్చానండి, ఇలా చిన్న చిన్నవి అన్నీ అవి ఒక పక్కన పెట్టుకున్నాను అనుకో. ఇగోండి నేను మెడిసిన్ అన్నీ కొనుక్కొచ్చాను నేను పిల్లల కోసం. ఇదైతే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, ఇది కంపల్సరీ మెయిన్ కావాలని చెప్పేసి నాన్న. ఇదేని ఇదేం పేలుకి ఇంక ఇవన్నీ చూడండి మీరు, ఇక్కడ రాసి ఉంటుంది మొత్తం చదువుకోండి.
ఉమ్, ఇది వచ్చేసి పేలుకి. ఆ, ఇది వచ్చేసి పేలుకి. ఇది వచ్చేసి ఫీవర్ వచ్చినప్పుడు సిరప్ వేయచ్చు.
వేయచ్చు.
సిరప్ కానీ ఒక ఇది ట్యాబ్లెట్ కానీ వేయచ్చు.
ఆగుబుట్టి నొప్పులు, ఒళ్ళు నొప్పులకు కూడా పనిచేస్తుంది ఇది, పనిచేస్తుంది.
నా ఒళ్ళు నొప్పులకి సిరప్కి, ఇది ఫీవర్కి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఏమో ట్యాబ్లెట్.
ఇవి కూడా అయ్యే
ఇదిగోండి, ఇది వచ్చేసి ఫీవర్ ట్యాబ్లెట్ అనమాట.
ఫేవర్కి అది.
ట్యాబ్లెట్ వచ్చేసి ఎలా అంటే టెన్ కేజెస్ ఉన్న పప్పీకి ఒక ట్యాబ్లెట్, ట్వంటీ కేజెస్ ఉండేటట్టయితే దానికి రెండు ట్యాబ్లెట్లు వేయాలి.
ఎవరన్నా కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి,
ఇంకోటి వచ్చేసి ఆ, ఈ ఫీవర్ది కూడా ఇంతే, ఫీవర్ది కూడా చూసేయాలి. ఇదిగోండి ఇక్కడ ఇస్తారు zero point five M L K G, five M L అలా బ్రీడ్ని బట్టి మంచిగా ఉంటుంది అనమాట ఇది.
అక్కడ రాసి ఉంటుంది.
ఇది ఇంకోటి వచ్చేసి ఇది ఒకటి ఇచ్చారు. ఇది వచ్చేసి ఏమో బలానికి, దీనికి ఫుడ్ పెడతాను.
వాడు కామ్గా చూస్తుంది అందుకని చెప్పి ఇది ఒకటి కొనుక్కొచ్చానండి.
ఆ,
ఇది వచ్చేసి మూడు వందల యాభై పడింది.
ఆ.
కాస్త వీక్గా ఉన్న పిల్లలకి పెడదాంలే అని చెప్పేసి నేను తీసుకున్నా నేను, అందుకని. ఇంకా ఆ బుడ్డి దానికైనా వీళ్ళకి.
ఇది వచ్చేసి బలానికి, ఏదైనా పప్పి వీక్గా ఉన్నా ఏదైనా సరే ఇది వేయచ్చు ఈ సిరప్.
ఓకే ఆగు ఆగు బుడ్డి. మళ్ళీ ఇవి ఇంకో జ్వరానికి చెప్పా కదా నేను, ఇదిగోండి జ్వరానికి
ఈ సిరప్ కూడా ఎలా ఏంటి అనేది ఇక్కడ ఉంటుంది డీటెయిల్స్, దాన్ని బట్టి వేసుకోవటం, బాడీ వెయిట్ని బట్టి సుమారు.
ఇది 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 జ్వరానికి రెండు తీసుకున్నానండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి ఒంట్లో బాగోదు కదా, వాళ్ళకి సపరేట్ పెట్టాలి.
ఉమ్, పట్టుకో ఇది. ఆ.
అంటే జ్వరం వేరు, మనకి ఏంటిది నాన్న జబ్బు ఏదో వస్తుంది అన్నారు కదా డాక్టర్ గారు,
ఆ, డిస్టెంపర్
వాళ్ళకి సపరేట్. ఏ బుడ్డిగా వాళ్ళకి సపరేట్ అంటండి.
అంటే మనం గుర్తుపెట్టుకొని ఇప్పుడు దీని మీద ఒకటి రాసుకొని పెట్టుకోవాలి.
అందుకనే రాసుకోవాలి మనం అప్పుడు దేనికి వాడుతున్నాం అనేది.
అంటే ఇది నార్మల్ పప్పీస్కి యూజ్ చేయాలి. ఇది వచ్చేసి ఏమైనా వైరస్ వచ్చిన దానికి, డిసీజ్ వచ్చిన దానికి ఇది యూజ్ చేసేటట్టు పెట్టుకోవాలి ఈ రెండు.
అది వాళ్ళకి చూడాలి. ఎందుకంటే నాకు బాగా టెన్షన్ వచ్చేస్తుందండి పిల్లలకి ఎలా ఉంది ఏంటని చెప్పేసి. ఇవి వచ్చేసి ఒక పది తీసుకున్నాను, పదేగా నన్ను తీసుకుంది.
ఉమ్. ఆ, పది తీసుకున్నా.
అక్కడ బుడ్డిదానికి వేసాం కదా, ఆ బుడ్డిదాని కోసమే ఇవి అయితే.
పె- ఉమ్. ఇంకోటి వచ్చేసి ఇవి వచ్చేసి డ్రెస్సింగ్ పౌడర్.
క్లీన్ ఇంకో ఏం అంటోడు ఇదిగో ఆమెకు ఇప్పుడు క్లీన్ చేయాలి.
ఇది వచ్చేసేమో టిక్ అండ్ ఇది ఎలా అంటే పప్పీస్కి ఏమైనా స్కిన్ డ్యామేజ్ అయినా సరే,
ఏ
పప్పీస్కి ఏమైనా స్కిన్ డ్యామేజ్ అయినా సరే ఇది వేసుకోవచ్చు ఈ పౌడర్.
దమ్మా అమ్మమ్మ.
ఇది కూడా అంతే, దీనికే ఇచ్చింది. ఇది కూడా డ్రెస్సింగ్ పౌడర్ అది. ఇది ఇది వచ్చేసేమో
పేలు పౌడర్ నాన్న, పేలు పౌడర్ అనుకుంటుంది
ఇది వచ్చేసేమో ఆయింట్మెంట్. అంటే ఇప్పుడు పప్పీస్కి ఏమైనా దెబ్బలు తగిలినవి ఉంటాయి కదా,
ఇది. పేలు పౌడర్ అదే మన వైట్ పే వైట్ పేలు వస్తే వేసాం కదా అది.
అది.
ఇది
ఇది వచ్చేసేమో ఇది పిల్లలకి ఏమైనా దెబ్బ తగిలితే ఈ ఆయింట్మెంట్ పెట్టి క్లీన్ చేయాలంటే ఈ ఆయింట్మెంట్ పెట్టి క్లీన్ చేసేసి దాని తర్వాత ఇది ఒకటే, ఈ రెండు ఒకటే,
ఈ రెండు అదే ఆ రెండు తెచ్చమని చెప్తున్నా సార్.
ఆ రెండు తెచ్చాము.
ఇంకో ఈడికే వేయాల్సింది ఇప్పుడు ఆక.
దాని తర్వాత క్లీన్ చేయాలి పౌడర్ పెట్టి, పౌడర్ వేయాలి.
దారా బుడ్డిగా ఇట్రా, వీటికి వేయాలి ఇప్పుడు.
పౌడర్ వేస్తే అప్పుడు సరిపోద్ది.
ఇంకా ఇంకో చెవులు కాడ ఇదిగో ఇదిగోండి ఇది పర్ఫెక్ట్ వేస్తాను నేను ఇప్పుడు అన్ని
వేయి కొద్దిగా వేయి మమ్మీ, ఇక మెయిన్ వీడికి వేయాలి మమ్మీ.
వాడికి ఇద్దరికి వేస్తాను నేను.
ఓపెన్ చేయి.
ఆగురా దమ్మా. ఇదేది పౌడర్? ఇది కాదుగా, ఇదేగా? ఇదే.
అదే అదే అదే
హోల్స్ పెట్టాలనుకుంటున్నానా? హోల్స్ పెట్టుకుని ప్రస్తుతానికి రాదంటవా?
అవునా?
ఫినిష్ ఏం లేదుగా
లేదు చూడు,
అమ్మ. ఇంకో వీడికే ఆగా ఏం లేదు, నీకు కూడా ఎత్త ఉండు. మొత్తం ఓలు పెద్దదైపోయింది.
కొద్దిగా లైట్గా వేస్తే చాలులే అప్పుడు.
అదే అదే
ఇదిగో దీనికే మెయిన్ అసలు.
సరే. ఏం లేదు, నీ గురించి చెబుతుంది నేను.
చాలు చాలు, ఎక్కువ పడిపోతుంది ఆగు.
ఓలు ఎక్కువ పడ్డది, తాళంతో చేసింది.
అందుకే
సరే సరే ఆగాలి, మెడిసిన్ అత్తుండు.
అలా ఉంచు.
బలానికి కూడా వాడికి.
ఈడి ఈడి బలానికి అక్కర్లేదు ఆగు.
నేనేం అనలాగా
ఈడు బాగానే. ఒరే ఎందుకురా?
అది చూపించు చూపించు అమ్మోళ్ళకి చూపించు, చూస్తారు. మాన్పుండుకు వచ్చింది కానీ దానికి ఎక్కువగా ఉంది. ఆగు సరే ఆగు, మా అమ్మ కాదు, దానికి టాబ్లెట్ వేయాల్సింది.
వేద్దాం.
ఇదిగోండి ఇక బుడ్డి దానికైతే మెడిసిన్ మొత్తం వేసేసామండి మేము. ఇంకా బుడ్డి మెడిసిన్ మొత్తం వేసేసి ఇంకా అన్ని ప్యాక్ చేసేసుకున్నాను నేను. మెడిసిన్ మొత్తం తీసుకొని వెళ్తాను. ఇంకా పెద్దోళ్ళకి వేయాలి మెడిసిన్. అన్నం అయిపోయింది కదా ఇప్పుడు మనకి, అన్నంలో పెట్టే వేయాలి. అది అక్కడ ఉన్న బుడ్డిదానికి వీళ్ళందరికీ వేయాలండి. ఈ బుడ్డిదానికైతే కనీసం నలభై రోజులైనా పట్టిద్ది అని అన్నారు. ఇదంతా స్కిన్ మొత్తం అంటే మంచి నార్మల్ రావటానికి నలభై రోజులు అన్నారు, అందుకనేనండి. ఇప్పుడైతే మేము ఇంటికి స్టార్ట్ అయిపోతాం. ఇంకో ఇవన్నీ ఇంక ప్యాక్ చేసేసి పెట్టేసుకున్నా కదా. ఏం బుడ్డిదాని మెడిసిన్ అయితే సపరేట్గా పెట్టే, ఎందుకంటే కలవకోకుండా. వీటిలో అయితే నేను కలపలో మళ్ళీ నేను మర్చిపోతాను ఒక భయంతో. అందుకని మీరందరూ చాలా మంది నేను ఇలాగ చెప్పంగానే చాలా మంది సపోర్ట్ చేశారండి. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి ఇంతమంది సపోర్ట్ చేస్తున్నందుకు. ఎందుకంటే నేను ఎంత కష్టపడుతున్నా ఏంటనేది నాకు తెలుసు అండి. బుడ్డి ఇటు ప్రతి ఒక్కళ్ళు నాకు మెసేజ్ చేయండి మీరు.
అంటే మన పిల్లల గురించి, నేను తెచ్చిన మెడిసిన్ గురించి ఏమన్నా తప్పులు ఉన్నాయా, మంచి మెడిసినా కాదా అనేది చెప్పండి. నేను విజయవాడ వెళ్ళి తీసుకొచ్చానండి. నేను ప్రైవేట్ హాస్పిటల్లోనే చూపించింది బుడ్డి దానికి, మీకు తెలిసే ఉండొచ్చు. బాగా సీరియస్ అయితే మట్టి కంపల్సరీ నేను అక్కడికే తీసుకొని వెళ్తా పిల్లల్ని. ఎందుకంటే నాకు కూడా టెన్షన్ వచ్చింది, వాళ్ళకి ఏదన్నా అయిద్దని ఒక భయం ఏర్పడిపోద్ది. అందు గురించే నేను అక్కడికి తీసుకెళ్ళండి. కొంచెం రేట్ ఎక్కువైనా పర్లేదు అనుకున్నా, కానీ నాకైతే రీజనబుల్గానే ఇచ్చారండి మెడిసిన్ వచ్చేసి. నేను ఇలా పెడతానని సార్ వాళ్ళకి తెలుసు కదా, అందు గురించి. బుడ్డి చూడండి, ఇంకా వీళ్ళు నన్ను వదిలిపెట్టరండి. ఇక్కడ ఉన్నాను చెప్పి నన్ను తెల్లవారులేని ఇక్కడే ఉండాలి నేను ఇప్పుడు. ఆ బుడ్డి ఇంతటితో మేము క్లోజ్ చేసేస్తామండి.
బుడ్డి చూడు ఎలా వస్తుందో.
ఇంక వీడియో వచ్చేసి ఆ బుడ్డి దిగాలని ట్రై చేస్తుందిలే. వెళ్ళి దింపునాను పో, వెళ్ళు
అది మామూలుది కాదు.
వెళ్ళి దింపుగా.
ఆగెళ్తున్నా. దా బుడ్డి దా.
దిగలేదులే, దింపు.
ఆ, అది చూడు మమ్మీ, అమ్మా చూడు దిగింది ఊ అని. అమ్మా దిగింది చూడు.
అవునట్టే తీసుకెళ్ళాను.
సరే అటు దింపేసి వస్తాను నేను.
రెండేసా ఒకటేసా? ఏం ఇంకోటే
ఏంటిది ఒకటే వేసా, ఇంకోటేనా? ఆ, సరే అటు దింపేసి వస్తా, పెట్టు ఈలోపు.
అట్టే పెట్టేసి, ఎందుకంటే మరీ అక్కడ చెట్టు కాడొద్దు, ఇది ఉందే ఇటే దింపు రేకుల పక్కన, ఎందుకంటే అటు వెళ్ళకోకుండా ఉంటుంది.
ఆ, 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 సరే. ఆ, సరే.